డియర్ ఫ్రెండ్స్, ఆచమనం అంటే ఏమిటి? పూజలు, వ్రతాల్లో ఆచమనం అనే మాట చాలాసార్లు వింటాం. కానీ ఆ పదానికి అర్థం చాలామందికి సరిగా తెలియదు. చాలామందికి తెలిసి ఉండవచ్చు. అయినా సరే ఒకసారి ఆచమనం అంటే ఏమిటో, దాని వెనుక ఉన్న శాస్త్రీయత ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆచమనం అనే ఆచారం అపరిమితమైనది. ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు రోజులో అనేక సార్లు చేయొచ్చు, చేయాలి కూడాను. ముఖ ప్రక్షాళన అయిన తర్వాత, స్నానం చేసిన తర్వాత, పూజకు ముందు, సంధ్యావందనం చేసే సమయంలో పలుసార్లు, భోజనానికి ముందు, భోజనం తర్వాత, బయటికి ఎక్కడికైనా వెళ్ళి వచ్చిన తర్వాత, ముఖం, కాళ్ళు చేతులు కడుక్కున్న తర్వాత, ఇలా ఎన్నిసార్లు అయినా ఆచమనం చేయొచ్చు. ఆచమనం ఒక బ్రాహ్మణులే చేస్తారు, లేకపోతే జంధ్యం వేసుకున్న వాళ్ళే చేస్తారు అలా అనేమి లేదు. ఆచమనం ఎవరైనా ఎప్పుడైనా చేయొచ్చు. కానీ చేసే వ్యక్తి శుచిగా, శుభ్రంగా ఉండాలి. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఉద్ధరణి చొప్పున మంత్రయుక్తంగా మూడుసార్లు చేతిలో నీరు పోసుకొని తాగాలి. ఆచమనం గురించి సంస్కృతంలో గోకర్ణాకృతి హస్తేన మాషమగ్న జలం పిబేత్ అని వర్ణించారు. అంటే కుడి అరచేతిని ఆవు చెవి ఆకారంలో ఉంచి అందులో మూడు ఉద్ధరిణుల నీటిని, అంటే ఒక మినపగింజ మునిగేంత పరిమాణంలో నీళ్లు పోసి వాటిని తాగాలి. చేతిలో పోసే నీళ్లు అంతకంటే ఎక్కువ కానీ తక్కువ కానీ ఉండకూడదు. నీరు కొలత అంతే ఉండాలి. కానీ ఎన్నిసార్లు అయినా చేయొచ్చు. ఆచ ఆచమనం ఎన్నిసార్లు అయినా చేయొచ్చు అని చెప్తున్నారు, బాగానే ఉంది. అసలు ఆచమనం ఎందుకు చేయాలి? నీటిని అరచేతిలో పోసుకుని త్రాగడం వల్ల ప్రయోజనం ఏమిటి? అలా ఎందుకు తాగాలి? ఉద్ధరణితో తిన్నగా నోట్లో పోసుకుని ఎందుకు తాగకూడదు? మూడు ఉద్ధరణిల నీరు మాత్రమే ఎందుకు తీసుకోవాలి? నీరు కొంత ఎక్కువ తక్కువ అయితే ఏమవుతుంది? కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ అని మాత్రమే ఎందుకు చెప్పాలి? ఇలాంటి సందేహాలు కలగడం సహజం.
దేవుడు ఆచారాల పట్ల నమ్మకం లేని నాస్తికులు అయితే వీటిని అపహాస్యం చేస్తారు కూడాను. అందుకే ఆచనం ఆచమనం చేయడంలో పరమార్థం ఏమిటో విపులంగా తెలుసుకుందాం. మన గొంతు ముందు భాగంలోంచి శబ్దాలు వస్తాయి. దీన్ని స్వరపేటిక అంటాం. దీని చుట్టూ కార్టిలేజ్ కవచం ఉంటుంది కనుక కొంతవరకు రక్షణ లభిస్తుంది. అయినప్పటికీ ఇది ఎంత అద్భుతమైనదో అంత సున్నితమైనది. ఈ గొంతు స్థానంలో చిన్న దెబ్బ తగిలిన ప్రమాదం. స్వరపేటిక దెబ్బతిని ఒక్కోసారి మాట పడిపోవచ్చు కూడాను, ఒక్కోసారి ప్రాణమే పోవచ్చు. స్వరపేటిక లోపలి భాగంలో ధ్వని ఉత్పాదక పొరలు ఉంటాయి. అవి ఇంగ్లీషు అక్షరం వి ఆకారంలో పరస్పరం కలిసిపోయి ఉంటాయి. ఈ తంత్రులు సూక్ష్మంగా ఉండి ఎపెక్స్ ముందు భాగంలో పాతుకొని ఉంటాయి. స్వరపేటిక కవాటాలు పల్చటి మాంసపు పొరతో ముడిపడి ఉంటాయి. ఈ శరీర నిర్మాణం గురించి చెప్పుకోవడం ఎందుకంటే మన భావ వ్యక్తీకరణకు కారకమైన స్వరపేటిక మహాసున్నితమైనది. ముక్కు, నోరు, నాలుక, పెదవులు, పళ్ళు, గొంతు నా గొంతు నాళాలు, అంగిలి, కొండనాలుక, గొంతు లోపలి భాగం, శ్వాసనాళం, అన్ననాళం, స్వరతంత్రులు, వాటి చుట్టూ ఉన్న ప్రదేశం, ఇవన్నీ ఎంతో నాజూకైనవి. వీటికి బలం కలిగించటమే ఆచమనం, దాని యొక్క పరమోద్దేశం. ఆచమనంలో మూడు ఉద్ధరణిల నీరు మాత్రమే త్రాగాలి అని చెప్పుకున్నాం కదా. గొంతులోంచి శబ్దం వెలువడేటప్పుడు అక్కడున్న గాలి బయటకు వస్తుంది. ఇలా లోపల నుండి గాలి బయటకు వస్తున్నప్పుడు అందులో వేగం ఉండకూడదు. శబ్దం సులువుగా స్పష్టంగా రావాలి. ఇలా కొన్ని నీటిని జాగ్రత్తగా చేతిలోకి తీసుకుని అంతే జాగ్రత్తగా మెల్లగా తాగటం అనే అలవాటు వల్ల మనం చేసే ప్రతి పనిలో శ్రద్ధ, జాగ్రత్త అలవడుతుంది. రోజులో ఆచమనం పేరుతో అనేకసార్లు మెల్లగా నీరు తాగడం వల్ల గొంతు, ఇతర అవయవాలు వ్యాయామం చేసినట్లు అవుతుంది. కేశవాయ స్వాహ అన్నప్పుడు అది గొంతు నుండి వెలువడుతుంది. నారాయణాయ స్వాహ అనే మంత్రం నాలుక సాయంతో బయటకు వస్తుంది. చివరిగా మాధవాయ స్వాహ అనే మంత్రం పెదవుల సాయంతో వెలువడుతుంది. ఆచమనం అనే ఆచారాన్ని పాటించి ఈ మంత్రాలను ఉచ్చరించటం వల్ల గొంతు, నాలుక, పెదాలకు వ్యాయామం లభిస్తుంది. పైగా ఇవి పరమాత్ముని నామాలు కనుక భక్తిభావంతో ఉచ్చరించటం వల్ల మేలు జరుగుతుంది. ఇక ఉద్ధరణితో తిన్నగా ఎందుకు తాగకూడదు, చేతిలో వేసుకునే ఎందుకు తాగాలి అంటే, మన చేతుల్లో కొంత విద్యుత్తు ప్రవహిస్తూ ఉంటుంది. చేతిలో నీళ్లు వేసుకుని తాగడం వల్ల ఆ నీరు విద్యుత్తును పీల్చుకొని నోటి ద్వారా శరీరంలోనికి ప్రవేశిస్తుంది. అక్కడ ఉన్న విద్యుత్తుతో కలిసి శరీరం అంతా సమానత్వం ఉండేలాగా, సమధాతువుగా ఉండేలాగా చేస్తుంది. ఒక ఉద్ధరణి చొప్పున కొద్ది కొద్దిగా నీరు సేవించటం వల్ల ఆ కొద్దిపాటి విద్యుత్తు పెదాలు మొదలు నాలుక, గొంతు, పేగుల వరకు ఉన్న సున్నితమైన అవయవాలను ఉత్తేజపరుస్తుంది. ఈ